నమస్తే, welcome to ismart Rythu Bidda Gayathri Devi.
పసుపు తవ్వేశానండి. ఇదిగోండి, తవ్వినప్పుడు తీద్దామంటే మనమే వీడియో తీయాలి, మనమే తవ్వాలి, కష్టం కాబట్టి. ఇదిగోండి, మంచి రంగు వచ్చిందండి ఇదంతా కూడా. అలాగే పసుపు మామిడల్లం కలిసిపోయింది ఇంకో దగ్గర. అది పసుపు అని తవ్వాను, మామిడల్లం వచ్చింది, అది కూడా మీకు చూపిస్తాను. ఇదిగోండి, చూసారా, పసుపు మంచి రంగు వచ్చిందండి. ఈసారి మాత్రం పసుపు తయారు చేద్దాం అనుకుంటున్నాను. గుండ అంటే ఇంతకుముందు లాస్ట్ సంవత్సరం వేసింది మొత్తం విత్తనాలకని ఉంచేసాను. ఈసారి కొంచెం విత్తనాలకు ఉంచి పసుపు తయారు చేస్తాను. మొత్తం హార్వెస్ట్ చేసిన తర్వాత మీకు చూపిస్తాను. అలాగే మామిడి అల్లం కూడా చూద్దాము. ఇదిగోండి, పసుపు ఏమో అంత అవి తీసాను, ఇది మామిడి అల్లం. పసుపు అనేది మనకి విరిస్తే పసుపుగా ఉంటుంది. ఇది చూడండి, ఇదిగోండి ఇలా తెల్లగా ఉంటుంది. దీన్ని మామిడి అల్లం అంటారు. ఇది మనకేంటంటే చిన్న పచ్చి మామిడికాయల వాసన వస్తుంది ఎక్కడ ఒక దగ్గర. ఇంకా ఇక్కడ కూడా పసుపే అని తీసాను కానీ అది మామిడి అల్లమే వచ్చింది. ఇదిగోండి ఇక్కడ ఉంది, అది మామిడి అల్లమే అయింది. ఇంకా ఇక్కడ కూడా మామిడి అల్లమే అయిపోయింది. ఇంకా కొన్ని దగ్గరలో ఉంది కానీ అంతా తీయట్లేదు. చూడండి ఎలాగ చాలా ఎక్కువ అవుతుందండి ఇది. పసుపు మామూలు అల్లం కంటే ఈ మామిడి అల్లం అనేది చాలా ఎక్కువగా అవుతుంది. చూడండి, 3 దగ్గరలే తవ్వి తీసాను. అలాగే ఇక్కడ కూడా ఉంది చూడండి, అది ఇప్పుడు తీయట్లేదు, ఉంచుతాను. ఇదిగోండి చూడండి ఉంది, ఉంచేస్తాను. కొన్ని దగ్గరలో ఉంది, కొంచెం కొంచెం రోజులు పోతే ఒకటి అయిన తర్వాత మళ్ళీ తీసుకోవచ్చు. ఇదిగోండి ఇక్కడంతా కూడా తవ్వాను, అంత తీద్దాము. ఇంకొక దగ్గర ఉందండి, ఇదిగో ఇప్పటి వరకు అయ్యింది, ఇక్కడ ఉంది. ఇంకా కొంచెం గుల్ల చేస్తే అక్కడక్కడ ఉంటాయి. ఇది లేతగా ఉంది, ఇది చారులో వేసేస్తాను. అంటే ఇది ఒకటి ఇక్కడ ఉన్నాయి, ఇక్కడ ఇక్కడ ఉంది చూసారా. ఇది మనం దుంప ఏదైతే నాటుంటాం కదా అది. ఇవి ముఖానికి రాసుకోవడానికి కూడా బాగుంటాయండి. పచ్చి పసుపు కొమ్ము నూరి ముఖానికి రాసుకుంటే కురుపులు అవి తగ్గుతాయి.
మంచి రంగు అండి. మనకు ఆకులు కూడా చాలా మంచి వాసన వస్తుంటాయి. చూడండి, అక్కడ విరిచాను కదా మొదలు, ఆ కాడలు కూడా ఎంత పసుపుగా ఉన్నాయి. ఇక్కడ ఉంది ఒకటి. ఇది శుభ్రంగా ఒక 2 రోజులు పేపర్ మీద వేసి ఉంచేసామనుకోండి, ఇసుకంతా ఊడొచ్చేస్తుంది. శుభ్రంగా కడిగి ఉడకపెట్టి పసుపు తయారు చేసుకుంటాం. చూడండి ఎంత బాగున్నాయో. ఇది ఒకటి. ఇంకా ఉంటాయండి, తవ్వితే లోపల ఉంటాయి. ఇదిగోండి ఇక్కడ ఒకటి ఉంది. ఇదిగోండి. ఇంకా మట్టి గుల్లగా ఉంటే ఎక్కువ అవుతుంది. ఇది కొంచెం బంక మట్టిలా ఉంది కానీ ఇంకా గుల్లగా ఉంటే బాగా అవుతాయి. ఇంకా ఇక్కడ ఉంది, ఇక్కడ చిన్నవి కొంచెం విత్తనాలు కొంచెం మిగతాది పసుపు తయారు చేసేస్తాను. ఇదిగోండి ఇంకొక దగ్గర ఉంది, అక్కడ తవ్వి తీసేస్తాను. ఇదిగోండి మొత్తం పసుపు ఎంత అయింది అండి, ఎంత అయింది. మామిడల్లం ఇది అయింది. ఇంకా చాలా మామిడల్లం ఉంచేసాను, ఒకసారి అంత తీయడం ఎందుకని. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ismart rythu bidda Gayathri Devi అనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.